అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు
ఈరోజు అప్పలరాజు అరెస్టును వ్యతిరేకిస్తూ అన్ని కలెక్టరేట్ల వద్ద అన్ని సంఘాలు కలిపి ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. ఇది కేవలం అప్పలరాజు అరెస్టు గురించే కాదు, భవిష్యత్తులో ఉద్యమకారులందరి మీద ఇలాంటి కేసులు పెట్టి లోపల దోయాలని ఈ కుట్ర ఏదైతే ఉందో దీన్ని ఎదిరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పీడీ యాక్ట్ అనేది ఎవరి మీద పెట్టాలి అని కొన్ని నామ్స్ ఉంటాయి, అవేమి కూడా అప్పలరాజుకు వర్తించవు. అలాంటి అతని మీద ఈరోజు దొంగలు, దోపిడీదారులు అసెంబ్లీలో ఉంటే, కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎగ్గొట్టిన వాళ్ళు అసెంబ్లీలో ఉంటే, ప్రజల కోసం పోరాడే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. బల్క్ డ్రగ్ పార్క్ పెడితే అక్కడ వచ్చే నష్టం ఏమిటంటే మొత్తం కూడా అక్కడ మత్స్యకారులు ఉండే ఏరియా, వాళ్ళ భూములు తీసుకుంటూ వాళ్ళకైతే దగ్గరలో ఉండే మత్స్య సంపద మొత్తం కూడా ఈ రోజు దీని వల్ల నాశనం అవుతుంది, మా బతుకు పోతుందని చెప్పి మొత్తం కూడా మత్స్యకారులు వీధుల్లోకి వచ్చిన పరిస్థితి. అలాంటి మత్స్యకారులు కడుపు కొట్టి ఈరోజు వాళ్ళు వీధుల్లోకి వచ్చి వాళ్ళు హోంమంత్రిని అడ్డగించారని చెప్పి కక్షపూరితంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇలాంటి కేసు పెట్టించారు. ఈ కేసులు ఏమిటి కూడా ఎవరు భయపడము, పోరాటం ఉధృతం చేస్తాము. ఏదైతే మీరు భూసేకరణ పేరుతో మొత్తం 99 పైసలకే మీరు అంటగట్టాలని చూస్తుంటే దీన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తాము, అడ్డుకుంటాము. గత చరిత్ర ఏం చెప్తాంది, వ్యాపారం చేసుకొని వచ్చిన వాళ్ళు ఈ దేశాన్ని దోచుకొని పోయిన ఘటనలు ఉంటే ఈ రోజు మళ్ళీ కూడా మొత్తం వ్యాపారస్తులకి ఈ భూములు అంటగట్టి మొత్తం కూడా అధికారం అంతా కూడా వాళ్ళకి అంటగట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. రైతు లేకపోతే ఏం తిని బతుకుతారని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. భూముల వ్యవసాయం చేసే భూములు కాదు ఇవ్వాల్సింది, చాలా భూములు నిరుపయోగంగా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లో వాళ్ళకి ఆస్తుల కోసం అని చెప్పి అట్టు పెట్టుకున్న భూములు ఉన్నాయి. అలాంటివి తీయండి, అలాంటివి తీసి పరిశ్రమలు పెట్టండి. అలాంటివి ఎక్కడ పెట్టరు. ఏదో చిన్న చిక్క రైతులు ఉంటారు, వాళ్ళ దగ్గర అర్ధ ఎకరా ఒక ఎకరా ఉంటుందో వాళ్ళని టార్గెట్ చేయడం అనేది అన్యాయము. ఎక్కడ ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉంటారో వాళ్ళ మీద కేంద్రీకరించి వాళ్ళ దగ్గర భూములు కొట్టేయడం కూడా దుర్మార్గమైన విషయం. దీన్ని తీవ్రంగా రైతాంగంగా మేము ఖండిస్తాను. అప్పలరాజు వెంటనే పీడీ యాక్ట్ తీసేసి ఆయన్ని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.